క్రీడలు మనలో ఉన్న శక్తి సామర్థ్యాలను వెలికితీస్తాయని, క్రీడల వల్ల మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దారుఢ్యం, దృఢత్వం కలుగుతుందని, క్రీడల్లో ఆసక్తి ఉన్న పిల్లలను చదువుకోవడంతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సహించాలని తల్లిదండ్రులకు జిల్లా ఎస్పీ సూచించారు. శుక్రవారం సిరిసిల్ల పట్టణంలోని కొత్త చెరువు వద్ద ఏర్పాటు చేసిన పోలీస్ సమ్మర్ క్యాంప్ ముగింపు కార్యక్రమంలో సిరిసిల్ల, వేములవాడ, ఎల్లారెడ్డిపేట, కోనరావుపేట పోలీస్ స్టేషన్లలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవి ఉచిత శిక్షణలో భాగంగా పాల్గొన్న విద్యార్థులకు సర్టిఫికెట్ అందజేశారు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ చంద్రయ్య, డీఎస్పీ నాగేంద్రచారి, సీఐలు రఘుపతి, వీరప్రతాప్, వెంకటేశ్వర్లు, ఎస్ఐలు, సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
10% ఏమైనా మీరు కొత్త నేర్చుకున్నారా, I'm very happy for that. So ఇది జస్ట్ మీ అందరికీ, మీ పేరెంట్స్కి అడ్వైస్ ఏంటి అంటే, ప్లీజ్ ఇది కంటిన్యూ చేయండి. వీళ్ళకి ఏమైనా స్పోర్ట్స్లో డెఫినెట్లీ పెట్టండి, ఎందుకంటే మన mental health plus physical health ఈ స్పోర్ట్స్ ఆడితే ఇంక్రీజ్ అవుతుంది. జస్ట్ మనం ఏంటి అంటే ఇండియన్స్కి ఏముంటుంది, జస్ట్ స్టడీస్లో మంచి ఉండాలి, జస్ట్ స్కూల్లో టాప్ చేయాలి. బట్ అందరు టాప్ చేయడానికి లేదు. సో బెస్ట్ ఏంటి అంటే మన స్టడీస్ కూడా ఉండాలి, ఇట్లయినా స్పోర్ట్స్ కూడా వాళ్ళు నేర్చుకుంటే, పిల్లలు కూడా నేర్చుకుంటే, అంటే స్పోర్ట్స్ ఎడ్యుకేషన్ ప్లస్ స్పోర్ట్స్ ఇద్దరు ఉంటే మీరు డెఫినెట్లీగా లైఫ్లో సక్సీడ్ అవుతారు. సో ఈ మొత్తం ప్రోగ్రామ్ మన అడిషనల్ ఎస్పీ, సిఐ, డిఎస్పీ, ఎస్ఐ మంచిగా చేశారు. సో మీ అందరు ఫస్ట్ వీళ్ళందరికీ thank you చెప్పాలి. దాని తర్వాత మీరు thank you చెప్పాలి మీ కోచెస్కి. ఎవరైనా కోచెస్ మీకు నేర్పించారు. ఇప్పుడు ఇది కరాటే కోచెస్ ఉన్నారు, యోగా మాస్టర్ ఉన్నారు, వాలీబాల్ కోచెస్ ఉన్నారు. సో ఎట్లయినా చెప్తాము కదా, లైఫ్లో ఫస్ట్ గాడ్ ఉంటారు, దాని తర్వాత ఎవరు ఉంటారు, టీచర్ ఉంటారు. ఎందుకంటే టీచర్ మీకు మంచి మంచి మాట చెప్తారు. సో ఇప్పుడు వీళ్ళ మీకు మంచి మంచి నేర్పించారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.